మెదక్ పట్టణంలోని మంజీరా గార్డెన్లో ఆదివారం నాడు పెరిక కులం పురగిరి క్షత్రియ సంఘం నూతన కార్యవర్గం ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారాలు చేశారు. అలాగే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేశారు. రాష్ట్ర స్థాయిలో అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని పెరిక కులం రాష్ట్ర స్థాయిలో పదవులు పొందుతూ అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని పెరిక సంఘం నాయకులు మనిశెట్టి సత్యనారాయణ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన కార్యవర్గం మెదక్ జిల్లా అధ్యక్షులు అల్లం రాజయ్య, ఉపాధ్యక్షులు మల్లేశం, జనరల్ సెక్రటరీ వెంకటేశం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాద్, సిరిసిల్ల, మెదక్ జిల్లాల నుండి ముఖ్య అతిథులు చాలా మంది వచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణం వినాయక ఫంక్షన్ హాల్లో ఇలాంటి కార్యవర్గాన్ని ఎన్నుకోవటం జరిగిందని అన్నారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెదక్ శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి హయాంలో మా పెరిక కుల సంఘానికి రెండెకరాల భూమి, యాభై లక్షల రూపాయలు మంజూరు ఇస్తామని హామీ ఇచ్చారన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీసీలకు ముఖ్యమంత్రి చేస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇతర రాజకీయ పార్టీలు మాత్రం బీసీలపై వివక్ష చూపిస్తుందని మండిపడ్డారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి నుండి అభ్యర్థిగా పోటీ చేయగా ఆదిలాబాద్ జిల్లా నుండి మూడు సార్లు మన కుల సంఘం నుండి మూడు సార్లు పోటీ చేశారని గుర్తు చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి నుండి గంప గోవర్ధన్ ఎన్నికల్లో గెలవటం హర్షణీయమని అన్నారు. రాష్ట్రంలో ప్రతి పార్టీలో కానీ విద్య, వైద్య, ప్రైవేట్, ప్రభుత్వ రంగాలలో మన కులస్తులు మంచి స్థానంలో ఉండాలని ఆశిస్తున్నట్లు ఆయన కోరారు. ప్రభుత్వాలకు పెరిక కులం గుర్తింపు లేకపోవడంతో వెనుకపడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలు వస్తేనే కులాలకు ప్రాధాన్యత ఇవ్వటం, ఓట్ల కోసమే రాజకీయాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ కులాలలో పెరిక కులం ఉందని ప్రజలకు తెలియటం లేదని వాపోయారు. మా కులస్తులు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఆర్థిక అభివృద్ధి లేకుండా పోయారని చెప్పారు.
ప్రమాణ స్వీకారంతో కార్యవర్గాన్ని తెలియజేయడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము దినదిన ప్రవృత్తంగా కలిసిపోతూ, కలుస్తూ, కలిసి నడుస్తూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ఈ సంఘం గురించి మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు ఎకరాల భూమి యాభై లక్షల రూపాయలు మేము డిమాండ్ చేయడం జరిగింది. కానీ గత ప్రభుత్వం మాకు చేయలేకపోయింది. కనీసం ఈ ప్రభుత్వమైనా మాకు చేస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అంతేకాకుండా రెండు వేల రెండులో స్థాపించి ఇరవై రెండులో స్థాపించి ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. సంఘానికి గుర్తింపు ఉంది. రిజిస్ట్రేషన్ నెంబర్ ఇరవై మూడు బై రెండు వేల ఇరవై మూడు. మరి ఈ విధంగా ముందుకు పోతూ మరి భవన నిర్మాణ కమిటీ కూడా మేము మా వంతుగా ఐదు లక్షల రూపాయల విరాళము నేను జిల్లా అధ్యక్షుడిగా అక్కడ ప్రకటించడం జరిగింది. లక్ష రూపాయలు మొదటి దిశగా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మేము హైదరాబాద్లో జరుగుతున్న ప్రతి హాస్టల్ కార్యక్రమాలు కానీ, విద్యార్థుల సీట్లు కానీ, తర్వాత కుల అభివృద్ధి లోపల పాలు పంచుకోవడం.
మా సగం జీవితాన్ని కులానికి సంఘానికే అంకితం చేస్తున్నాం. కానీ మాకున్నటువంటి బాధ ఏంటంటే మేము రాజకీయంగా ఎదగలేకపోయినాం. మాకు ఇదివరకు ఒక ఎమ్మెల్యే గారు ఉండే కామారెడ్డి నుంచి, ఒక ఎమ్మెల్సీ గారు ఉండే వరంగల్ నుంచి బోరుకుంట వెంకటేశ్వర గారు, తర్వాత మేము గంప గోవర్ధన్ గారు. కానీ మాకు ఉన్న సీట్ కూడా ఆ కామారెడ్డి నుంచి పోవడం జరిగింది. ఆ భగవంతుని ఆశీర్వాదంతో, ఆయన స్వయం కృషితోటి, ఆయన కష్టంతో పదిహేను ఏళ్ళు పోరాటం చేసి మా కులం తరఫున ఒక ఆదిలాబాద్ జిల్లా నుంచి ఆదిలాబాద్ జిల్లా నుంచి పాయల్ శంకర్ గారు మూడు సార్లు పెద్ద కులము శాసనసభలో అడుగుపెట్టే విధంగా మరి వారు కృషి చేశారు. వారిని కూడా మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ, తర్వాత ఇంకా ఇక్కడ ఉన్నటువంటి కానీ మున్సిపల్ స్థానిక సంస్థల్లో దళిత కులస్తులు ముందుండి ప్రతి దాంట్లో కూడా ఎలక్షన్లో పాల్గొని మరి అందరూ ఐక్యంగా ఉండి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ వ్యక్తిగతంగా ఎన్నైనా ఉంటాయి, ఇంట్లో అన్నదమ్ములకి పంచాయతీ ఉంటుంది, కానీ ఎలక్షన్ కాగానే అందరూ ఒకటి కావాలి. రెండు కుటుంబాలు వైరుధ్యాలు ఉంటాయి, కానీ ఎలక్షన్ కాకుండా ఉండాలి. కులం యొక్క ఐక్యత తెలియజేయాలి. మన కులంతో పాటు మన ఒక్క కులం పోరాటం చేస్తే సరిపోదు, మనకున్న సోదర బీసీ కులాలందరూ కూడా కలుపుకోవాలి. వాళ్ళని కలుపుకొని మనం రాజ్యాన్ని కోసం ప్రయత్నం చేయాలి. ఇతర బీసీ కులాలకు కూడా మనం సపోర్ట్ అందజేయాలి, సహకారం అందజేయాలి. వాళ్ళు కలుపుకొని పోయినాడే చూడండి, ఇప్పటికీ ఒకప్పటికీ మరి మెల్లమెల్లగా బీసీలు చట్టసభల్లో కానీ, మరి తర్వాత పార్లమెంట్లో కానీ, రేపు తర్వాత ఈ అసెంబ్లీలో కూడా కానీ, ఇంకా అనేక దాంట్లో కూడా రాబోయే అప్పటి ఇప్పటికే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ మరి తెలంగాణ సీఎం అని ప్రకటించింది. కానీ వాళ్ళు ఆలస్యం చేశారు. ఇదే ప్రకటన ముందుంటే అది వేరే రకంగా ఉంటుంటే. కాబట్టి బీసీలు ఖచ్చితంగా నాకు తెలిసి చరిత్రలో బీసీలు ఇంతవరకు ముఖ్యమంత్రి కాలేదు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇక్కడి వరకు బీసీ ముఖ్యమంత్రి ఒక్కరు రాలే. ఎందుకు కాలేదు? బీసీలకు మరి అవగాహన లేదా? బీసీలకు నాలెడ్జ్ లేదా? బీసీలకు సమాజ సేవ లేదా? చాలా ఉంది. కొండ లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళు, గౌతు లక్ష్మణ్ లాంటి వాళ్ళు ఎంతో గొప్ప మేధావులు మరి సమర పోరాటం చేశారు. కానీ బీసీలకు మాత్రం అక్కడ సీఎం అనే పదవి కానీ ఇంకా వేరే పదవి కానీ వచ్చే అవకాశాలు, మంచి పదవులు ఏ రావు. ఎందుకు రావు అంటే మనలో ఐక్యత లేకపోవడమే. మన ఐక్యత కనుక ఉన్నట్లయితే, మనందరం కలిసి ఉన్నట్లయితే, ఒకరి మీద ఒకరు అసూయ ద్వేషాలు ఉండకుండా, ఒకరి మీద ఒకరికి రాగద్వేషాలు లేకుండా, ఎలాంటి లేకుండా, భేదాలు లేకుండా, యువయుధాలు లేకుండా మనందరం కలిసిపోతే, బీసీలందరం కలిసిపోతే మరి బీసీలు తప్పకుండా రేపు రాబోయే నాలుగైదేళ్లలో బీసీ ముఖ్యమంత్రి తప్పకుండా అవుతారని చెప్పి తెలియజేస్తున్నాం. ఇతర కులాల్లో ఉన్న ఐక్యత మనలో ఉండాలి. ముస్లిం మైనార్టీలో ఒక గొప్ప ఐక్యత ఉంటుంది, ఎస్సీలో గొప్ప ఐక్యత ఉంటుంది.
అగ్ర కులాల్లో గొప్ప ఐక్యత ఉంది, కులాల పేరు చెప్పదలుచుకోలేదు, కానీ మనలో ఐక్యత లోపించడం వల్లే ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు రాబో రాబోయే ఎంపీ ఎలక్షన్ల మనోళ్ళు కీలకంగా ఉండి మరి ఎవరెవరు ఏ పార్టీలో ఉన్నా సరే మరి ఒక ఎంపీను, ఒక ఎమ్మెల్యేను లేదా ఒక ఉన్నత స్థానంలో ఉండాలని ఉండటానికి మేమందరం కూడా రాష్ట్ర నుంచి కానీ జిల్లా నుంచి కానీ ప్రయత్నం చేస్తూ వారికి సహకారం అందిస్తూ ఆర్థికంగా సహకారం ప్రేరిస్తున్నాం. మా కులం నుంచి, రామకులం నుంచి వంద ఐదు వేల రూపాయలు మేము డొనేట్ చేసి ఆమె సహకారం అందించాం. ఆమె కొంత లీడింగ్ తెచ్చుకున్నది. రేపు బీజేపీలో గొప్ప లీడర్ అవుతుంది. మంచి వాక్చాతుర్యం ఉంది, మంచి సేవా తత్పరత ఉంది. అట్లా ఆర్థికంగా కూడా కుల సంఘం నుంచి కూడా మేము సహకారం అందిస్తాం. అది ఎట్లా అందిస్తాం మేము చెప్పడం కాదు కానీ చేతల్లో చూపిస్తాం. కాబట్టి బీసీలందరూ కూడా, వ్యక్తులందరూ కూడా రేపు చట్టసభలో రాజకీయంగా ముందుకు రావాలని చెప్పేసి, ముందుకు పోవాలని చెప్పి దానికి మనందరం మేమందరం కూడా మమేకంగా ఉండి కృషి చేస్తామని ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you very much.